డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అనే నేను.
ఎగిరింది ఎగిరింది మన పసుపు జెండా, కష్టాల కన్నీళ్లు దరి చేరకుండా నిలిచింది నిలిచింది ఈ తెలుగు జెండా. నవ్యాంధ్ర నిర్మాత చంద్రన్న అండ, రైతు కుల బాంధవుడు శ్రామికుల సేవకుడు చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. శ్రీజనుల రక్షకుడు స్వర్ణాంధ్ర సాధకుడు చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో.
నేడు నాలుగోసారి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మా పెద్దాయన తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు కొండెపి నియోజకవర్గంలో తిరుగులేని నాయకుడు, నియోజకవర్గం నుంచి మూడుసార్లు పోటీ చేసి హ్యాట్రిక్ విజయం సాధించి రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టిన కొండెపి ఎమ్మెల్యే డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారికి, కొండెపి నియోజకవర్గాన్ని టీడీపీ కంచుకోటగా మలిచిన దామచర్ల సత్యాకి కొండెపి నియోజకవర్గ ముస్లిం మైనార్టీ నాయకులు కార్యకర్తల తరపున ఇవే మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు షేక్ సనావుల్లా, సింగరాయకొండ మండల తెలుగు యువత అధ్యక్షుడు, ముస్లిం మైనార్టీ నాయకులు.
సింగరాయకొండ మండల తెలుగుయువత అధ్యక్షుడు. ఈరోజు నిన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నా పేరు సనావుల్లా, సింగరాయకొండ మండల తెలుగు యువత అధ్యక్షుడిని. ఈరోజు నిన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మా కొండెపి నియోజకవర్గం నుండి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు ఘన విజయం సాధించారు. పూర్ణచంద్రమామ గారు, సత్య గారు ఇద్దరు ఆధ్వర్యంలో సహకారాలతో కొండేపి ఇరవై ఇరవై ఐదు వేల మెజారిటీతో మా స్వామి గారు గెలిచారని సంతోషంగా భావిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలానే మా చంద్రబాబు గారికి, మంగళగిరి లోకేష్ అన్న గారికి శుభాకాంక్షలు. అలానే మరి జనసేన రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి మా శుభాకాంక్షలు. ఎన్డీఏ కూటమి కూడా మా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు కొండేపి నియోజకవర్గం నుండి మా స్వామి గారు మంత్రివర్యులుగా రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఖచ్చితంగా వస్తారు. లాస్ట్ టైం అంత స్వింగ్లో కూడా, వైసీపీ స్వింగ్లో కూడా మా స్వామి గారు గెలిచారు. మా స్వామి గారి ఘన విజయం ఈరోజు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా మళ్ళీ కొండేపికి వచ్చి మళ్ళీ రేపు మంత్రివర్యులుగా వస్తున్నారు. దయచేసి అందరి టీడీపీ పార్టీ శుభాకాంక్షలు.